ఈరోజు మీకు చెప్తున్నాను నేను, యేసుక్రీస్తు ప్రభు నిజంగా అంగీకరించగలిగితే మన దోషాలు, మన పాపాలు పూర్తిగా కడిగి పరిశుద్ధుల సంఖ్యలో నిలవబెడతాడు ఆయన. పరిశుద్ధుల సంఖ్యలో మనం నిలబడాలంటే మన జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకోవాలి. మన హృదయం ప్రభువుకు కావాలి. ఊరు గుడిసెలో తింటాయి తిండి లేక అల్లాడిపోతున్న నాకు ఈ అద్భుతమైన జీవితం ప్రభు ఇచ్చాడండి. అద్భుతమైనటువంటి జీవితంలో దేవుడు నడిపిస్తున్నాడు అని అంటే ప్రభుతో నేను ఉండబట్టి, నాతో ప్రభు ఉండబట్టే ఈ భాగ్యం దక్కింది అని అంటే దేవుడిచ్చిన మహాకృపయే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సువార్త సభలు ఇవన్నీ ఎందుకు, దేనికోసం ఏర్పాట్లు? దైవజనుడికి డబ్బులు ఎక్కువయ్యా, లేకపోతే ఖర్చు పెట్టలేక, ఉన్నది ఏం చేసుకోవాలో తెలియక కాదు కదా. ఒక మనిషిని నిత్య నరకం నుండి తప్పించాలనే కదా ఈ ప్రయాసంతా. ఇందాక దైవజనుడు చెప్పాడు కదా, సిద్ధపడే వ్యక్తులు కావాలి అని. ఆ సిద్ధపాటులో ఉండడానికే ఈ కూటాలన్నీ. నిజంగా ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దోషిగా ఉన్నావా, నిర్దోషిగా ఉన్నావా? నేను చెప్పగలను, నేను నిర్దోషిని అయ్యాను. నా జీవితాన్ని ప్రభు దగ్గర ఒప్పుకున్నాను, నా పాపాన్ని కడుక్కున్నాను, పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను. ఈ పరిశుద్ధంగా జీవిస్తున్నాను కనుకే దేవుడు నన్ను తిప్పుకుంటున్నాడు, వాడుకుంటున్నాడు.